హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome to my channel. మేము అయితే రీసెంట్గా ఇల్లు మారాల్సి వచ్చింది. కామన్గా అందరూ మ్యాక్సిమం ఓన్ హౌస్ లేని వాళ్ళందరూ అయితే ఇల్లు మారాల్సి వస్తూనే ఉంటుంది. కానీ మాకు ఇల్లు మారాల్సిన అవసరం ఎందుకు వచ్చింది, ఏంటి, ఎలా మారాం అన్నీ అయితే నేను ఈ వీడియోలో చెప్తాను. అంతకంటే ముందు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే లైక్ అండ్ షేర్ చేయండి. దానివల్ల నాకు చాలా బూస్టప్ వస్తుందండి. So don't forget to subscribe my channel. జనరల్గా ఇల్లు మారే ముందు అయితే అందరికీ ఎదురయ్యే సిచ్యువేషనే. ఎన్నో సంవత్సరాల నుండి ఒక ఇంటిని, ఇంటి పరిసరాలకి చాలా అలవాటు అయిపోతాం. సో మన సొంత ఇల్లు కాకపోయినా అది ఒక సొంత ఇల్లులాగే అనిపిస్తుంది. సో అలాగే ఈ ఇల్లు అయితే మేము 6 ఇయర్స్ అయితే ఉన్నాము ఈ ఇంట్లో. మా చిన్నోడు పొత్తిళ్ళ పాపను తీసుకొని ఇంటికి వచ్చాము. ఎన్నో కష్ట నష్టాలను, అనుభవాలను అయితే ఇంట్లో అనుభవించాం. మా లైఫ్లో చాలా కీలకమైన మార్పులను అయితే ఇంట్లో ఎక్స్పీరియన్స్ చేసాం. ఫైనల్గా షిఫ్ట్ అవ్వాల్సిన టైం వచ్చినప్పుడు ఏదో సొంత ఇల్లుని మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే కలిగింది. కానీ మారాలని నిర్ణయించుకున్నాం, సో తప్పలేదు. చుట్టుపక్కల అందరూ కూడా మంచి ఫ్రెండ్స్, ఒక విధంగా ఒక్క ఇంటి మనుషులాగా అయితే అందరం మెలిగే వాళ్ళం. పిక్నిక్స్ ఆర్గనైజ్ చేసుకునే వాళ్ళం. ఆ వీడియోస్ కూడా నా ఛానల్లో అప్లోడ్ చేశాను. మామిడి చెట్లు, అరటి చెట్లు, పూల మొక్కలతో చాలా బాగుండేది. కానీ కొద్దిగా పాములు, తేళ్ళు టెన్షన్ కూడా ఎక్కువగా ఉండేది. అన్నిటికంటే మెయిన్గా అయితే ఇల్లు చాలా కంజెస్టెడ్గా ఉండేది. ఎవరైనా వచ్చినప్పుడు చాలా ఇబ్బంది అయ్యేది. ఆ కారణాల వల్ల మేమైతే మారుదాం మారుదాం అనుకున్నాం. సో ఇప్పుడు ఆ ఇంటి దగ్గరలోనే ఇల్లు దొరకడంతో ఫ్రెండ్స్ని కూడా మిస్ అవ్వాల్సిన అవసరం లేదు. సో ఫైనల్గా అయితే మాకు మేము సర్ది చెప్పుకొని ఇల్లు అయితే మారాం. అది మంత్ ఎండ్ అవ్వడం, అలాగే చాలా తక్కువ టైం ఉండడం వల్ల విత్ ఇన్ 1 డేలో అయితే మేము సామాన్లు షిఫ్ట్ చేసాం. సో ప్యాకర్స్ అండ్ మూవర్స్కి అయితే ఫుల్గా ఆర్డర్ ఇచ్చేసాం. సో షిఫ్టింగ్కి అయితే మాకు ఎలాంటి కష్టం అవ్వలేదు. కానీ ఉన్నపాటుగా ఇల్లు మారాల్సి వచ్చింది కాబట్టి కొత్త ఇంట్లో సామాన్లు సర్దుకోవడం మాత్రం కష్టమైంది. అప్పుడు అనిపించింది ముందుగా ప్రిపేర్డ్గా లేకపోతే ఎంత ఇబ్బంది పడాల్సి వస్తుందో అని. సో నెక్స్ట్ వీడియోలో అయితే నేను కొన్ని టిప్స్ కూడా షేర్ చేస్తాను ఈ షిఫ్టింగ్ రిలేటెడ్గా.
సబ్స్క్రైబ్ చేసుకోండి. అంబ్రెల్లా పని అయిపోయింది.
సో అప్పటి వరకు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే press the bell icon for notifications. Thank you for watching.